ఈరోజు శనివారం, మాస శివరాత్రి. శనివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా సంపూర్ణంగా శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, శివానుగ్రహాన్ని సులభంగా సిద్ధింపజేసుకోవటానికి ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. మాస శివరాత్రి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి జాతకంలో శని మహాదశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా, లేదా జన్మ జాతకంలో శని భగవానుడు వ్యతిరేక స్థానాలలో ఉన్న శని భగవానుడిచ్చే అన్ని వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి, అలాగే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, గోచారపరంగా శని భగవానుడు ఎలాంటి ఇబ్బందులు కలిగింపజేస్తున్నా వాటన్నిటినీ అధిగమించటానికి పరమశివుడికి నల్ల నువ్వులు కలిపిన జలాలతో అభిషేకం చేసుకోవాలి. అలాగే ఆర్థిక ఇబ్బందులు శనిదోషాల వల్ల ఉన్నవాళ్ళు శనిదోషాల వల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఆవు పాలల్లో కొన్ని నల్ల నువ్వులు, కొద్దిగా పంచదార, ఒక పటిక ముక్క కలిపి ఆ ఆవు పాలతో శివాభిషేకం చేసుకోవాలి. దీనివల్ల శివుడు తొందరగా అనుగ్రహించి శనిదోషాలు తొలగిపోయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. అయితే శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోలేని వాళ్ళు మీ గృహంలోనే శివలింగానికి అభిషేకం చేసుకుంటూ ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని స్మరించుకోండి. దానివల్ల శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు ప్రత్యేకంగా పంచ సౌగంధిక తాంబూలం శివుడికి సమర్పించండి. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. వీటిని తమలపాకుల్లో ఉంచి వక్కలు ఉంచి గృహంలో శివపూజ సమయంలో శివుడికి తాంబూలం సమర్పించడం ద్వారా ఆర్థికంగా చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే దవనం కట్టిన పుష్పమాలికను శివాలయంలో శివుడికి సమర్పించడం ద్వారా ఆదాయ మార్గాలు పెరగటంతో పాటుగా రావలసిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈరోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అనే నామాలు చదువుకుంటూ శివాభిషేకం చేసినట్లయితే శివానుగ్రహం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఆరోగ్యపరంగా చక్కటి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మానసిక అశాంతి ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈరోజు వెన్నతో శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగానికి వెన్న సమర్పిస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. అలాగే ఎవరైనా సరే శివానుగ్రహం ద్వారా సమస్త శుభాలు చేకూరాలంటే శనివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా శివాలయానికి ప్రదోష కాలంలో వెళ్ళి శివాలయంలో ప్రదోష కాలంలో శివుడికి రకరకాలైన పుష్పాలతో అర్చన చేయించుకోవటం, అభిషేకం చేయించుకోవటం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. శత్రుబాధలు ఉన్నవాళ్ళు మాత్రం ఎర్ర మందార పూలతో శివపూజ చేసినట్లయితే శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. కుటుంబ కలహాలు ఉన్నవాళ్ళు శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం ద్వారా కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.
అలాగే విభూతి పండు, శివస్తోత్రాలున్న పుస్తకాలు శివాలయ ప్రాంగణంలో ఈరోజు దానం ఇవ్వటం ద్వారా శివానుగ్రహానికి పాత్రలై ఉత్తమ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఈరోజు శివాలయ ప్రాంగణంలో నువ్వులు దానం ఇస్తే చాలా మంచిది. శనివారము మాస శివరాత్రి కలిసి వచ్చినాయి. అందుకే శివాలయ ప్రాంగణంలో 1.25 కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో కానీ, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో కానీ దానం ఇచ్చినట్లయితే శని బాధలు, శని పీడలు అన్నీ తొలగింపజేసుకొని శివానుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శనివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.